Hi, hello, welcome to my channel Rajesh English Club. Dear teachers, so మీకు ఈరోజు నేను ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అనేటువంటి తీసుకొని వచ్చాను. సో మీ అందరికీ తెలిసిందే, మన యొక్క mega PTM parents teacher meeting అనేటువంటిది 3.0 నామకరణంతో డిసెంబర్ 5న జరగబోతుంది. ఆల్రెడీ దీనికి సంబంధించినటువంటి సో అన్ని విషయాలు అనేటువంటి బయటకు వస్తూ ఉన్నాయి. సో ఈరోజు వీడియోలో నేను ఈ మెగా PTM 3.0కు సంబంధించి సో ఇంపార్టెంట్ అప్డేట్స్ ఏంటి, so minute to minute schedule అనేటువంటిది ఎలా ఉంటుంది, ఎలా చేస్తే మనం సక్సెస్ఫుల్గా ఈ కార్యక్రమాలు అనేటువంటిది రన్ చేసుకోగలము, మరియు దీనికోసం మనం పాటించాల్సినటువంటి ప్రికాషన్స్ ఏంటి, ఆ రోజు మనం కండక్ట్ చేయాల్సినటువంటి విషయాలు ఏంటి అనేటువంటి విషయాలన్నింటినీ కూడా క్లియర్ కట్గా నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. సో ఇది 29/11/2025 నాడు గవర్నమెంట్ సో మనకు పక్కాగా ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ అనమాట. దీన్ని బట్టి మనం మినిట్ టు మినిట్ షెడ్యూల్ అనేటువంటిది ఉంటుంది. దీన్ని బేస్ చేసుకొని మన ప్రోగ్రామ్ని సక్సెస్ఫుల్గా రన్ చేయడం కోసం ఎటువంటి కార్యక్రమాలు, ఎటువంటి పద్ధతులు, ఎటువంటి ప్రికాషన్స్ తీసుకోవాలనేటువంటి విషయాన్ని నేను క్లియర్గా మీకు తెలియజేస్తాను. సో ఒకసారి ఇచ్చినటువంటి ఆర్డర్స్ సంబంధించి వన్ బై వన్ మనం తెలుసుకుంటూ వెళ్దాము. సో ఎక్కడైతే మనకు ఇంపార్టెంట్ పాయింట్స్ ఉంటాయో అక్కడ మీకు క్లియర్గా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఆల్రెడీ మీకు తెలుసు, ఈ సంవత్సరం జూలై 5th నాడు మనకు Mega PTM 2.0 అనేటువంటి సక్సెస్ఫుల్గా జరిగిందండి. సో దీనికి సంబంధించినటువంటి గిన్నిస్ రికార్డు కూడా సాధించారు. Largest attendance at a mega teacher parents meeting, mega parent teacher meeting అనేటువంటిది సో సెప్టెంబర్ 5th నాడు మనకు లభించిందనమాట. సో అది గొప్ప విషయం. అదే స్ఫూర్తితోటి ఈ సంవత్సరం మనము డిసెంబర్ 5th నాడు, గుర్తుంచుకోండి, డిసెంబర్ 5 నాడు Mega PTM 3.0 అనేటువంటి ఈ ప్రోగ్రామ్ని లార్జ్ స్కేల్లో గవర్నమెంట్ అనేటువంటిది జరపడానికి నిర్ణయించింది. సో మనం అందరం కూడా టీచర్స్, స్టూడెంట్స్ అందరం కూడా మనం రెడీ అయ్యి డిసెంబర్ 5th నాడు మెగా PTMని సక్సెస్ఫుల్గా కండక్ట్ అనేటువంటిది మనం చేయాలి. సరే, దీనికి సంబంధించి మినిట్ టు మినిట్ షెడ్యూల్ అనేటువంటిది ఉంది. ఒకసారి జాగ్రత్తగా చూడండి, నేను వన్ బై వన్ చెప్తాను. ఆ రోజు డిసెంబర్ 5th నాడు గుర్తుంచుకోండి, డిసెంబర్ 5th నాడు మనము చేయాల్సినటువంటి ప్రోగ్రామ్స్ ఏంటి, హెచ్ఎంస్గా, టీచర్స్గా, స్టూడెంట్స్గా మనం పాటించాల్సినటువంటి ఇంపార్టెంట్ పాయింట్స్ ఏంటి, ఎలా మనం రెడీ కావాలనేటువంటి విషయాన్ని ఈరోజు నేను మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో మన ప్రోగ్రామ్ అనేటువంటిది 9 నుంచి స్టార్ట్ అవుతుందండి. సో 9 AM నుంచి స్టార్ట్ అయ్యి 12:45 వరకు, అంటే సో మనకు డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకం అనేటువంటిది 12:45 అనేటువంటిది మనం ఇక్కడి నుంచి పెట్టుకుంటాం అన్నమాట. ఈ గ్యాప్లో, ఈ టైంలో మనం చేయాల్సినటువంటి పనులు ఏంటి అనేటువంటిది క్లియర్గా నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో గుర్తుంచుకోండి, ఫస్ట్ పాయింట్ ఏంటంటే, so first session 30 minutes session, అంటే 9 to 9:30 AMకు మధ్యలో ఈ అరగంట పాటు మనం చేయాల్సింది ఏంటంటే, ఆల్రెడీ మనం ఇన్విటేషన్ కార్డ్స్ అనేటువంటి ఇస్తాము. ఫిలాంథ్రోపిస్టులు కావచ్చు, అలుమ్నైస్ కావచ్చు, నెక్స్ట్ పీపుల్స్ రిప్రజెంటేటివ్స్ కావచ్చు, పేరెంట్స్ కావచ్చు, వీళ్ళకి సంబంధించినటువంటి SMC members కావచ్చు, ఇతర డిపార్ట్మెంట్ వ్యక్తులు కావచ్చు, వీళ్ళందరికీ సంబంధించి ఇన్విటేషన్ కార్డ్స్ మనం ముందే పంపిస్తాం, వాళ్ళకి తెలియజేస్తాం. సో ఆ రోజు వాళ్ళు 9కి రమ్మని చెప్తాం. సో 9 నుంచి 9:30 వరకు ఎవరైతే వస్తూ ఉంటారో, పేరెంట్స్ కావచ్చు, ఎస్ఎంసీ మెంబర్స్ కావచ్చు, నేను చెప్పినటువంటి వీళ్ళందరినీ కూడా మనము ఇన్వైట్ చేయాల్సినటువంటి బాధ్యత మనది. వీళ్ళందరినీ welcome చేయాల్సినటువంటి బాధ్యత మనది. సో వీళ్ళందరినీ కూడా మనము స్కూల్లోకి welcome చేస్తాము. మనము పిల్లల చేత కలిపి వీళ్ళందరినీ కూడా మనం స్కూల్లోకి welcome చేస్తాం. సో 9:30 వరకు వీళ్ళ యొక్క వెల్కమింగ్ సెషన్ అనేటువంటి జరిగింది. సరే, వీళ్ళు వస్తూ ఉంటారు వన్ బై వన్. సో వస్తూ ఉన్నప్పుడు మనం ఏం చేయాలంటే, all parents will be seated along with their students in their respective class rooms. A parent వస్తారో ఆ పేరెంట్ని వాళ్ళ యొక్క చైల్డ్ ఏ క్లాస్ అయితే చదువుతున్నారు, సపోజ్ ఫోర్త్ క్లాస్ అనుకోండి, సో వాళ్ళ యొక్క అబ్బాయితో పాటు ఫోర్త్ క్లాస్లోనే వాళ్ళని కూర్చోబెట్టండి. సో ఏ క్లాస్లో అయితే వాళ్ళ యొక్క అబ్బాయి ఉంటారో లేదా అమ్మాయి ఉంటుందో అదే క్లాస్లో మనం పేరెంట్స్ని కూర్చోబెట్టాలి. ఇది మనం చేయించాల్సినటువంటి పని. అయితే పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ ఉంటారు, ఫిలాంథ్రోపిస్ట్స్ ఉంటారు, సో అలమ్నైస్ అనేటువంటి ఉంటారు, పూర్వ విద్యార్థులు. వీళ్ళందరినీ కూడా మనము హెచ్ఎం రూమ్లో కూర్చోబెట్టాలి. పిల్లల యొక్క తల్లిదండ్రులను, so SMC members, SMC members in the sense వాళ్ళ యొక్క పిల్లల రిప్రజెంటేటివ్సే కదా వాళ్ళు కూడా. సో వాళ్ళని వాళ్ళ పిల్లలతో పాటు క్లాస్ రూమ్లో కూర్చోబెట్టాలి. పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ని కానీ, ఫిలాంథ్రోపిస్ట్ కానీ, అలమ్నైస్ కానీ వీళ్ళందరినీ కూడా హెచ్ఎం రూమ్లో కూర్చోబెట్టాలా. ఈ హాఫ్ అన్ అవర్ చేయాల్సినటువంటి పని అది. ఓకేనా? నెక్స్ట్ సెషన్ 80 మినిట్స్ అనేటువంటిది ఉంటుంది, గుర్తుంచుకోండి. 9:30 నుంచి స్టార్ట్ అయ్యి 10:50 వరకు ఈ ప్రోగ్రామ్ అనేటువంటిది జరుగుతుంది. చాలా ఇంపార్టెంట్ విషయం అనేటువంటిది ఇక్కడ జరిగింది. ఇదేంటంటే వన్ ఆన్ వన్ ఇంటరాక్షన్ అనమాట. సో పిల్లల యొక్క ప్రోగ్రెస్ సంబంధించి హెచ్పిసి కార్డ్స్ కావచ్చు, అసెస్మెంట్ బుక్లెట్స్ కావచ్చు, గ్యారంటీడ్ ఎఫ్ఎల్ఎన్ కావచ్చు, పిల్లల యొక్క ప్రగతికి సంబంధించినటువంటి ప్రతి విషయాన్ని కన్సర్న్ క్లాస్ రూమ్ టీచర్ తోటి పేరెంట్ డిస్కషన్ అనేటువంటిది ఉంటుంది. దీనికి మనకి ఏం చేస్తామంటే, ఆ క్లాస్ టీచరు ఆ బయట ఉన్నటువంటి ఆ వరండాలో, ఆ కారిడార్లో ఒక డెస్క్ అనేటువంటిది ఏర్పాటు చేస్తారండి. ఆ డెస్క్ ఎదురుగా 2-3 చైర్స్ అనేటువంటి ఏర్పాటు చేసి ఒక సైడ్ టీచరు, ఇంకొక సైడ్ ఏం చేస్తారంటే కన్సర్న్ స్టూడెంట్ వాళ్ళ యొక్క పేరెంట్ని పిలిపించి కూర్చోబెట్టి మనం డిస్కషన్ అనేటువంటి చేస్తాం. వన్ ఆన్ వన్ ఇంటరాక్షన్ అనమాట. సో ఒక్కొక్కరిని పిలిచి మనం మాట్లాడతాము. ఇక్కడ వాళ్ళ యొక్క హెచ్పిసి హోలిస్టిక్ ప్రోగ్రెస్ కార్డ్స్ అనేటువంటి పేరెంట్స్తో డిస్కస్ చేస్తాం. ఆల్రెడీ హెచ్పిసి కార్డ్స్ని మనము ఫిల్ చేసి పెట్టుకుంటాం. అసెస్మెంట్ బుక్లెట్స్ అనేటువంటి ఉన్నాయి, మీ అందరికీ తెలుసు. ఎగ్జామ్స్ అన్నీ కూడా అసెస్మెంట్ బుక్లెట్స్లో మనము పిల్లల చేత ఎగ్జామ్స్ రాయించాము. సో వాటిని కూడా మనం డిస్కషన్ అనేటువంటి చేయిస్తాం పేరెంట్స్ చేత. ఎలా రాస్తున్నారు, ఎంతవరకు రాశారు, ఏ స్టేజ్లో ఉన్నారు అనేటువంటి విషయాలు మనం క్లియర్గా తెలియజేసేటట్టు చేస్తాం. Next, dissemination of the students FLN base line level to the parents. పిల్లవాడు ఏ లెవెల్లో ఉన్నాడు బేస్ లైన్లో, మీ అందరికీ తెలుసండి. ఎఫ్ఎల్ఎన్కి సంబంధించి ఇప్పుడు ఆల్రెడీ టెస్ట్ కూడా మనకు జరుగుతుంది. సో డైట్ స్టూడెంట్స్ కావచ్చు, వాళ్ళు ఎగ్జామినేషన్ పెట్టుకొని వెళ్తూ ఉన్నారు. సో దాన్ని బేస్ చేసుకుని కావచ్చు, పిల్లల యొక్క లెవెల్ని బేస్ చేసుకుని కావచ్చు, ఈ ఫౌండేషన్ లిటరసీ అండ్ న్యూమరసీలో తెలుగు, ఇంగ్లీషు, మ్యాథ్స్లో పిల్లవాడి యొక్క లెవెల్ ఎంత అనేటువంటి విషయాన్ని మనం వాళ్ళ యొక్క తల్లిదండ్రులకు తెలియచేయాలి. ఓకేనా అండి? Next, discussion on the child's progress according to the Nipun goals and request for parental support after school hours. ఇది చాలా ఇంపార్టెంట్ అండి. పిల్లవాళ్ళ యొక్క ప్రోగ్రెస్ని మనం డిస్కస్ చేసుకొని ఆ గోల్స్ సాధించడంలో తల్లిదండ్రులుగా వాళ్ళ యొక్క బాధ్యత ఏంటి అనేటువంటిది క్లియర్గా మనం ఎక్స్ప్లెయిన్ చేయాలి. సో ఎందుకంటే కేవలం మన దగ్గర ఉన్నంత వరకు మనం చూసుకుంటాం, ఇంటికి వెళ్ళాక పేరెంట్స్ యొక్క సపోర్ట్ లేకపోతే సో పిల్లవాడికి అనుకున్నటువంటి లక్ష్యాలను సాధించడం అనేటువంటిది కష్టం అవుతుంది. కాబట్టి ఆఫ్టర్ స్కూల్ అవర్స్లో కూడా పేరెంట్స్ యొక్క సపోర్ట్ మనం తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అప్పుడు మాత్రమే మనం అనుకున్న లక్ష్యాలను సాధిస్తామనేటువంటి విషయాల్ని క్లియర్గా మనము ప్రతి ఒక్క తల్లిదండ్రులకి ఎక్స్ప్లెయిన్ చేయాలి. సో పిల్లవాడి యొక్క అభివృద్ధిలో కేవలము టీచర్స్ మాత్రమే బాధ్యులు కాదు, తల్లిదండ్రులు కూడా దీంట్లో సమాన బాధ్యత వహించాలనేటువంటి విషయాన్ని వాళ్ళకి మనం తెలియజేసి వాళ్ళు ఏ కార్యక్రమాలు చేయాలనేటువంటి విషయాలు వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయాలి మనం. నెక్స్ట్ ఈ ప్రోగ్రామ్ జరుగుతున్నప్పుడు ఏమవుతుందంటే మిగతా స్టూడెంట్స్ కావచ్చు, పేరెంట్స్ కావచ్చు, క్లాస్ రూమ్లో ఉంటారు కదండి. అక్కడ ఉన్నటువంటి ఒక యాక్టివ్ లీడర్ కావచ్చు లేదా యాక్టివ్ స్టూడెంట్ ఏం చేస్తూ ఉంటారంటే, సో టీవీ కానీ ఐఎఫ్పి ప్యానల్స్ కానీ మనందరికీ ఉన్నాయి IFP panels. So okay, IFP panels అనేటువంటి అన్ని రూమ్లలో మనం ఉండకపోవచ్చు, ఒక రూమ్లో ఉండొచ్చు. సో మిగతా చోట అట్లీస్ట్ మొబైల్లో అయినా, సో లేదా టీవీ ఉంటే టీవీలో అయినా మనము వాళ్ళ తల్లిదండ్రులకి కింద వీడియోస్ అనేటువంటిది చూపించాలి. ఆ తల్లిదండ్రులు మనం ఈ విధంగా ఎంగేజ్ అనేటువంటి చేయాలి. లీప్ యాప్ ఇన్స్టాలేషన్లో కావచ్చు, అంటే ఎట్లా పేరెంట్స్ లీప్ యాప్లో ఇన్స్టాల్ కావాలి, గ్యారంటీడ్ ఎఫ్ఎల్ఎన్కి సంబంధించినటువంటి వీడియోస్ చూపించడం, గుడ్ టచ్ బ్యాడ్ టచ్కి సంబంధించినటువంటి సో వీడియో చూపించడము, నెక్స్ట్ పాజిటివ్ పేరెంటింగ్ ఎలా ఉండాలి, తల్లిదండ్రులు పిల్లలతో ఎలా పాజిటివ్గా మసులుకోవాలనేటువంటి విషయాలకు సంబంధించి, నిపుణాంధ్ర సాంగ్స్కి సంబంధించి వీటికి సంబంధించినటువంటి లింక్స్ అన్ని కూడా మనకు షేర్ అవుతాయి. కాబట్టి వీటిని ప్లే చేసి మిగతా పేరెంట్స్ని స్టూడెంట్స్ని ఎంగేజ్ చేయాలి. అంటే బయట కారిడార్లో పిల్లలకి సంబంధించి డిస్కషన్ జరుగుతూ ఉంటుంది, ఫినిష్ అయిన వాళ్ళు మళ్ళీ లోపలికి వెళ్తూ ఉంటారు, నెక్స్ట్ వాళ్ళు వస్తూ ఉంటారు. సో వాళ్ళతోటి మనం ఈ విధంగా వన్ ఆన్ వన్ ఇంటరాక్షన్ చేస్తూ మిగతా తల్లిదండ్రుల్ని మనం ఎంగేజ్ అనేటువంటి చేయాలి. సో ఇదేంటంటే అనుకోకండి, ఇది సెకండరీ లెవెల్కి సంబంధించింది అనమాట. సెకండరీ, నేను ప్రైమరీ లెవెల్కి చెప్తా ఉన్నాను, నెక్స్ట్ సెకండరీ లెవెల్ కూడా చూద్దాం. సో ఈ 80 మినిట్స్ ఫినిష్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ 10:50 నుంచి 11 వరకు 10 మినిట్స్ డ్యూరేషన్లో సో మనం చేయాల్సినటువంటి పని ఏంటంటే దీనికోసం మనం ఒక ఏర్పాటు అనేటువంటి చేసుకోవాలా. సో టీఎల్ఎం ఎగ్జిబిషన్ అనేటువంటిది ఏర్పాటు చేయాలి. సో ఇందులో ఆల్రెడీ మనకి గివెన్ మెటీరియల్ అనేటువంటిది ఉందండి. స్పోర్ట్స్ మెటీరియల్ కనుక మనకు వచ్చి ఉంటే ఆ స్పోర్ట్స్ మెటీరియల్ డిస్ప్లే అనేటువంటి చేయించవచ్చు. లైబ్రరీ బుక్స్ ఉన్నాయి, ఆ లైబ్రరీ బుక్స్ని మనము డిస్ప్లే అనేటువంటి చేయించవచ్చు. జాదు పితారా కిట్ అనేటువంటిది కొన్ని స్కూల్స్ అంటే ఎక్కడైతే ప్రైమరీ స్కూళ్ళలో ఎక్కువ స్ట్రెంత్ ఉన్న చోట అవి రావాలి. సో వస్తే వాటిని డిస్ప్లే చేయించండి. కొన్ని చోట్ల జిఎఫ్ఎల్ఎన్ గ్యారంటీడ్ ఎఫ్ఎల్ఎన్కి సంబంధించినటువంటి కిట్ అనేటువంటిది వచ్చింది. టార్ల్ మెటీరియల్ అనేటువంటిది ఉంది. So FLN print rich material అనేటువంటిది ఉంది. ఈ మెటీరియల్స్ అన్నిటినీ కూడా మనము ఒక సిస్టమాటిక్ సీక్వెన్స్ వేలో వాటన్నిటిని డిస్ప్లే అనేటువంటి మనం చేయించాలి. తల్లిదండ్రుల చేత వాటిని ఒకసారి చూపించేటట్లు చేయాలన్నమాట. సో ఇవి మా యొక్క మాకున్నటువంటి ఇచ్చినటువంటి మెటీరియల్ వీటితోటి మేము ఫాలో అవుతా ఉన్నాము. అండ్ అగైన్ వీటితో పాటు పిల్లలకు సంబంధించినటువంటి ఏవైనా తయారు చేపిస్తే మెటీరియల్స్ అనేటువంటిది వాటిని కూడా డిస్ప్లే చేస్తూ, సో ఒక ఎగ్జిబిషన్ లాగా మనం ఇక్కడ ఏర్పాటు చేయాలి, టీఎల్ఎం ఎగ్జిబిషన్ ఈ 10 మినిట్స్. ఓకేనా? సో నెక్స్ట్ ఈ 10 మినిట్స్ తర్వాత 10 to 11:10 AM, sorry, 11 to 11:10 AM ఈ 10 minutes. So preceding to the main dais, main dais ఎక్కడైతే కార్యక్రమం మనం ఏర్పాటు చేసుకున్నామో ఆ డయాస్లోకి అందరూ తల్లిదండ్రులని లేదా అదేవిధంగా పిల్లల్ని కూడా మనము ఆ రూమ్లోకి తీసుకెళ్ళాలి. ఓకేనా? సో నెక్స్ట్ ఇలా వాళ్ళందరినీ మెయిన్ డయాస్లోకి తీసుకెళ్ళిన తర్వాత ఒక 80 మినిట్స్ పాటు, సో ఇది ఒక మేజర్ ప్రోగ్రామ్ అండి. సో అంటే 11:10 AM నుంచి 12:45 PM పాటు, అంటే 80 నిమిషాల పాటు అక్కడ జరిగేటువంటి ప్రోగ్రామ్స్ అనేటువంటిది ఓవరాల్గా ఈ ప్రోగ్రామ్ సంబంధించినటువంటి హైలైట్ అన్నమాట. మరి అక్కడ ఏం చేయాలి అనేటువంటి విషయాన్ని మనం ఇక్కడ జాగ్రత్తగా చూద్దాము. సో ఇక్కడ ఇది కామన్ అండి ఇద్దరికి. సో ఎప్పుడైతే స్ప్లిట్ అయిపోయిద్దో, సో ఇది సపరేట్ ప్రైమరీకి సెకండరీకి, ఇక్కడ మటు కామన్. ఇదేంటంటే సో అందరినీ మనం ఇన్వైట్ చేయాలండి. పేరెంట్స్ని కావచ్చు, ఎస్ఎంసీ మెంబర్స్ని కావచ్చు, ఫిలాంథ్రోపిస్ట్ కావచ్చు, donors, alumnis, people's representatives and other invitees to the dais. అందరినీ కూడా ఎవరైతే ఈ కార్యక్రమానికి అటెండ్ కావాలని మనం కోరుకున్నామో, ఎవరినైతే ఇన్వైట్ చేశామో వాళ్ళందరినీ కూడా మనము ఈ మెయిన్ డయాస్ వైపుకి తీసుకెళ్ళాలి, అక్కడ కూర్చోబెట్టాలి. సో ఎప్పుడైతే ప్రోగ్రామ్ స్టార్ట్ చేస్తున్నామో మనం మా తెలుగు తల్లికి సాంగ్ తోటి ఈ ప్రోగ్రామ్ అనేటువంటి మొదలు పెట్టాల. సో అందరూ కూడా మా తెలుగు తల్లి పాట అనేటువంటిది పాడతారు. సో ఆ తర్వాత హెచ్ఎం ఫస్ట్ ఏం చేయాలంటే, సో ఓవరాల్గా academic progress of the school, school యొక్క ప్రోగ్రెస్ ఎలా ఉంది, స్కూల్లో స్ట్రెంత్ ఎంత ఉంది, పిల్లలు ఎంతమంది ఉన్నారు, ఎంతమంది బాగా చదువుతున్నారు, ఎంతమంది కొంత వెనుకబడి ఉన్నారు, సో వాళ్ళకి ఓవరాల్ ప్రోగ్రెస్ ఏంటి, ఆ ప్రోగ్రెస్ని మనము అంటే వాళ్ళలో ఉన్నటువంటి లాగింగ్ని మనము ముందుకు తీసుకెళ్ళడానికి అనుసరించాల్సినటువంటి కార్యక్రమాలు ఏంటి, స్కూల్ ఎలా ఉంది, ఎలా రన్ అవుతుంది, స్కూల్లో జరిగేటువంటి ప్రోగ్రామ్స్ ఏంటి, సో ఇవన్నీ కూడా ఓవరాల్గా అకాడమిక్ ప్రోగ్రెస్ అనేటువంటిది మనం అందరికీ తెలియజేయాల్సినటువంటి అవసరం అనేటువంటిది ఉంటుంది. వీటితో పాటు ఆ రోజు డిసెంబర్ 5th నాడు గ్యారంటీడ్ ఎఫ్ఎల్ఎన్కి సంబంధించినటువంటి 100 డేస్ ప్లాన్ అనేటువంటిది రివ్యూ చేయబడుతుంది. సో దానికి సంబంధించినటువంటి ప్లెడ్జ్ కూడా మనం చేయించాలి. సో మనకున్నటువంటి కాషన్ ఏంటంటే డిసెంబర్ 5th నాడు సో 100 డేస్ ప్రోగ్రామ్కి సంబంధించినటువంటి షెడ్యూల్ అనేటువంటిది రిలీజ్ చేస్తారు. సో దాన్ని మనము సో ఆఫ్టర్నూన్ సెషన్లో వాటిని రన్ చేయాలి. సో ఆల్రెడీ ఇదంతా మీ అందరికీ తెలిసిందే విషయము. సో దానికి సంబంధించినటువంటి ప్లెడ్జ్ హెచ్ఎం టీచర్స్ చేత, సో అదేవిధంగా అందరి చేత ఈ ప్లెడ్జ్ అనేటువంటిది మనము చేయించాలి. నెక్స్ట్ మనము రెసిటేషన్ ఆఫ్ పోయమ్స్. సో పోయమ్స్ని మనము పిల్లల చేత చెప్పించడం, శతక పద్యాలకు సంబంధించినటువంటి అంటే తెలుగులో కావచ్చు, ఇంగ్లీష్లో కావచ్చు, ఈ పోయమ్స్ని లేదా story telling by two students, so ఏవైనా కథలు చెప్పించడం అనేటువంటిది మనం పిల్లల చేత రెడీ చేసి పెట్టుకోవాలన్నమాట. సో వాటికి సంబంధించి పేరెంట్స్ ముందు పిల్లల యొక్క పర్ఫార్మెన్స్ని మనం చూపించాల్సిన అవసరం కూడా ఉండిద్ది కాబట్టి, సో బాగా యాక్టివ్గా ఉన్నటువంటి ఈ పిల్లల చేత మనము ఖచ్చితంగా వీటన్నిటిని రెడీ చేసి పెట్టి వాళ్ళ యొక్క పర్ఫార్మెన్స్ని పేరెంట్స్ ముందు, నెక్స్ట్ అదేవిధంగా అందరి ముందు మనం చూపించాలి. ఓకేనా?
నెక్స్ట్ దీని తర్వాత మనం ఏం చేయాలంటే speech by one parent about the child progress and overall well being of the school. ఒక పేరెంట్ చేత వాళ్ళ యొక్క పిల్లవాడు లేదా అమ్మాయి చదివేటువంటి విధానాన్ని ఎలా ఉన్నారు, ప్రోగ్రెస్ ఎలా ఉంది, సో ఓవరాల్గా స్కూల్ యొక్క ప్రోగ్రెస్ వాళ్ళు ఎలా ఉందని ఫీల్ అవుతున్నారు అనేటువంటి విషయాన్ని మనం అందరి ముందు చెప్పించాలి. ఓకేనండి. ఇది చెప్పించాక speech by SMC chairperson about school needs and appeal for contributions. తర్వాత ఇది అందరికీ కామనేనండి. అదేంటంటే మన ఎస్ఎంసి చైర్మన్ గారి చేత స్కూల్కి సంబంధించినటువంటి పరిస్థితులు మొత్తాన్ని తెలియపరిచి స్కూల్ యొక్క డెవలప్మెంట్లో పేరెంట్స్కి సంబంధించిన కంట్రిబ్యూషన్ని అడగడం, అప్పీల్ చేయడం అనేటువంటి విషయాల్ని కూడా మనం తెలియపరచాలి. ఎందుకంటే గవర్నమెంట్ మ్యాక్సిమం మనకంతా కూడా సమకూరుస్తుంది, బట్ కొన్ని మనం చేయలేం కదా. సో దానికి సంబంధించి పేరెంట్స్ యొక్క కంట్రిబ్యూషన్ అనేటువంటిది అప్పీల్ చేయడం అనేటువంటిది చాలా మంచి విషయం. సో కాబట్టి ఆ అప్పీల్ అనేటువంటిది ఎస్ఎంసి చైర్మన్ గారి చేత చేపించవచ్చు. మనం కూడా దాన్ని చెప్పొచ్చు అండి, హెడ్ మాస్టర్ కూడా దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తే బాగుంటుంది అనమాట. సో ఇక్కడ మటుకు ఎస్ఎంసి చైర్పర్సన్ గారు ఆ విషయాన్ని తెలియజేస్తారు. ఓకేనా. Next message by the chief guest. Chief guest ఎవరైతే ఇన్వైట్ చేస్తామో వాళ్ళ చేత కూడా మనం మాట్లాడించాలి. స్కూల్ అభివృద్ధిలో అందరూ కూడా భాగస్వాములం అయ్యేటట్లు ఈ కార్యక్రమాన్ని మనం చేపట్టాలంటే అందరినీ దీంట్లో ఇన్వాల్వ్ చేయాలి. ఈ విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ ప్రైమరీ ఇక్కడ ఏం లేదు. ఇక్కడ సెకండరీ లెవెల్లో open house question and answers అనేటువంటివి ఉంటాయి. సరే, అక్కడ మనం చెప్దాం సెకండరీలో. నెక్స్ట్ ఓట్ ఆఫ్ thanks అనేటువంటిది మనం చెప్తాము. సో వందన సమర్పణ అనేటువంటిది ఈ ప్రోగ్రామ్ హాజరైనటువంటి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేయడం ఓట్ ఆఫ్ thanks. దీని తర్వాత 12:45 అయిన వెంటనే మనకు డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకం అనేటువంటిది అందరికీ మనము వడ్డింపజేయాలి, అందరికీ మనం తినేటట్లు చేయాలి. గుర్తుంచుకోండి, ఇక్కడ ఆ రోజు మెన్యూ ఏదైతే ఉందో దాని ప్రకారం మాత్రమే మనం భోజనాలు అనేటువంటి రెడీ చేయాలి. ఈ విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి. సో ఎందుకంటే స్కూల్ లెవెల్లో డైలీ వాళ్ళ పేరెంట్స్ ఈరోజు వచ్చారండి, రోజు వస్తారంటే రారు. సో స్కూల్లో భోజనం ఎలా జరుగుతుంది ప్రతిరోజు అనేటువంటి తెలియాలంటే డైలీ ఎలాగైతే మనం కండక్ట్ చేస్తామో, ఎలాగైతే భోజనం పెడతామో అదే భోజనాన్ని అందరికీ తినిపించాలన్నమాట. సో అది ఆబ్వియస్గా బాగానే ఉంటుంది కాబట్టి సో తల్లిదండ్రులు కూడా ఓకే రోజు మా పిల్లలు మంచి భోజనాన్ని తింటున్నారు అనేటువంటి ఫీలింగ్ అనేటువంటిది కలిగిద్ది. మనం ఏదో స్పెషల్ భోజనాలు పెట్టుకోవడం వల్ల వాళ్ళు ఎట్లాంటి పాజిటివ్గా ఫీల్ కారు. సో ఆ రోజు ఏదో స్పెషల్గా పెట్టారనుకుంటారు కానీ డైలీ ఎలా జరుగుతుందో వాళ్ళు ఏమీ తెలియదు కదా. సో కాబట్టి సో ఆ రోజు మెన్యూ ప్రకారం ఏవైతే భోజనం అనేటువంటి ఉన్నాయో అటువంటి భోజనాన్ని మనం నీట్గా వండించి పెట్టించాల్సినటువంటి బాధ్యత అనేటువంటిది ఉంటుంది. ఎవరైతే వడ్డించేటువంటి వాళ్ళు, చేసేటువంటి వాళ్ళు హ్యాండ్ గ్లౌజెస్, ఎప్రాన్స్ అనేటువంటి ధరించాలి. స్టూడెంట్స్ ప్రతి ఒక్కరు కూడా స్కూల్ యూనిఫామ్ అనేటువంటి పక్కాగా ధరించాలి. బెల్ట్స్ కావచ్చు, షూస్, సాక్సులు, సో అవన్నీ కూడా ధరింపజేసి స్కూల్కి వచ్చేలాగా చేయాల్సినటువంటి బాధ్యత ఉంటుంది. ఓకేనా. సరే, ఒకసారి సెకండరీ స్టేజ్కి వద్దాము. సో సెకండరీ స్టేజ్లో సెకండరీ స్టూడెంట్స్కి కొంత మారిద్ది.
సో ఫస్ట్ అందరికీ సేమే. నెక్స్ట్ 9:30 నుంచి 10:50 AM వరకు జరిగినటువంటి వన్ ఆన్ వన్ ఇంటరాక్షన్లో, సో ఇక్కడ డిస్కషన్ ఆన్ హెచ్పిసి కార్డ్స్ మనం ఇక్కడ చేపిస్తాం, ఇక్కడ చేపిస్తాం. అసెస్మెంట్ బుక్లెట్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ మనము పిల్లల చేత, అంటే తల్లిదండ్రుల చేత వాటిని చూపింపజేసి వాళ్ళకి సంబంధించినటువంటి డిస్కషన్ అనేటువంటివి చేస్తాము. సో వీటితో పాటు మీకు చెప్పినట్టు, ఇక్కడ చెప్పినట్టు ఆటోమేటిక్గా మిగతా పేరెంట్స్, తల్లిదండ్రులని అక్కడ ఉన్నటువంటి active leader, active student engage చేస్తారనేటువంటి విషయాన్ని మనం చెప్పుకున్నాం. సో అక్కడ ఐఎఫ్పి ప్యానల్స్, టీవీస్లలో కొన్ని వీడియోస్ అనేటువంటి డిస్ప్లే చేస్తానని చెప్పాను. అయితే ఇక్కడ సెకండరీ లెవెల్లో కొన్ని మారుతాయండి వీళ్ళకి సంబంధించి. సో ఇది సేమే అండి. నెక్స్ట్ ఇక్కడ videos and career guidance, career guidance సంబంధించినటువంటివి, మెంటల్ హెల్త్కి సంబంధించిన కౌన్సిలింగ్ సంబంధించినటువంటి వీడియోస్ అనేటువంటి ప్లే చేయడం అనేటువంటి జరుగుతుంది. నెక్స్ట్ స్కిల్ ఎడ్యుకేషన్ సంబంధించినటువంటి వీడియోస్, సబ్స్టాన్స్ అబ్యూస్ అనమాట. అంటే సో డ్రగ్స్ కావచ్చు, ఇట్లాంటి బ్యాడ్ హ్యాబిట్స్ ఉన్నాయి కదా, వాటి వల్ల వచ్చేటువంటి నష్టాలు, వాటి గురించి తెలియజేయడం అనేటువంటి జరుగుతుంది. చైల్డ్ అబ్యూజ్ అంటే పిల్లల్ని అనవసరంగా మనము అబ్యూస్ చేయడం అనేటువంటి తప్పు అనేటువంటి విషయాలపైన వీడియోస్ అనేటువంటి ప్లే చేయడం జరుగుతుంది. గర్ల్ చైల్డ్ ఎడ్యుకేషన్ మీద, గుడ్ టచ్ బ్యాడ్ టచ్ మీద, సో వీటికి సంబంధించినటువంటి పాజిటివ్ పేరెంటింగ్ మీద, వీటికి సంబంధించిన వీడియోస్ అనేటువంటిది మనం అక్కడ డిస్ప్లే చేస్తాం. ఈ వీడియోస్ లింక్స్ అనేటువంటివి ఆల్రెడీ మనకు చేరుతాయి. సో నెక్స్ట్ ఇక్కడ 10 మినిట్స్ టీఎల్ఎం ఎగ్జిబిషన్ అనేటువంటి చెప్పాను. ఇక్కడ వీళ్ళకి సంబంధించి కొన్ని అడిషనల్గా ఉంటాయండి. Sports kits, library books, ATL labs, Atal labs అనేటువంటివి, STEM labs, art and crafts prepared by students, science projects prepared by students. So ఇవి కొంచెం ఈ సెకండరీ లెవెల్ కాబట్టి కొంత అడిషనల్గా అనేటువంటివి ఉంటాయండి. నెక్స్ట్ వీటితో పాటు ఇక్కడ నెక్స్ట్ 80 మినిట్స్లో వీళ్ళకి సంబంధించి HM report and academic progress of school, ఆటోమేటిక్గా మనం కూడా ఇది చేస్తాం ప్రైమరీ లెవెల్లో కూడా. Next recitation of any one poem by one student from the value education book. Value education, విలువల విద్యకు సంబంధించినటువంటి బుక్ సంబంధించిన ఒక పోయం ఒక స్టూడెంట్ చేత మనం చెప్పిస్తాం. వాటికి ఎక్స్ప్లెనేషన్ కూడా మనం ఇక్కడ చెప్పిస్తాం అనమాట. Performing self defence activity by girl students, girl student సంబంధించి సెల్ఫ్ డిఫెన్స్ యాక్టివిటీని కూడా మనం ఇక్కడ డిస్ప్లే అనేటువంటి చేపిస్తాము. సో నెక్స్ట్ ఎస్ఎస్సి ఎగ్జామ్ సంబంధించినటువంటి 100 డేస్ యాక్షన్ ప్లాన్ అనేటువంటిది ఇక్కడ మనం తెలియజేస్తామండి. Next speech by one parent on children progress and overall expectation from the school. So ఓవరాల్గా ఇక్కడ ఎలా చెప్తాం, ఇక్కడ కూడా ఒక పేరెంట్ని పిల్లల యొక్క ప్రోగ్రెస్ సంబంధించి, స్కూల్ యొక్క ప్రోగ్రెస్ సంబంధించి వాళ్ళ యొక్క ఒపీనియన్స్ అనేటువంటి చెప్పిస్తాం. సో ఇక్కడ మొత్తం మిగతాటి కామనే. నెక్స్ట్ ఇక్కడ open house for question and answer session for students. ఇక్కడ సో ఓపెన్ హౌస్ అనమాట. సో అందరి ముందు ఏమైనా డౌట్స్ ఉంటే క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ అనేటువంటిది స్టూడెంట్స్కి వాళ్ళ ద్వారా ఎవరైతే గెస్ట్ ఉంటారో వాళ్ళకి అడిగించవచ్చు. సో అదేవిధంగా హెడ్ మాస్టర్ గారికి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా పిల్లలు క్వశ్చన్స్ అనేటువంటి అడగవచ్చు. ఇవి ఓపెన్ హౌస్ క్వశ్చన్స్ అనమాట. సో ఇవి మోస్ట్లీ దీనికి సంబంధించి సొసైటీని దీంట్లో ఇన్వాల్వ్ చేయాలి కాబట్టి వచ్చినటువంటి ఆ ఫిలాంథ్రోపిస్ట్ కావచ్చు, ఎల్డర్స్ కావచ్చు, వాళ్ళకి పిల్లల చేత కొన్ని క్వశ్చన్స్ అడిగించడం, వాళ్ళని ఈ డెవలప్మెంట్లో భాగంగా చేయడం అనేటువంటిది చేస్తే చాలా బాగుంటుంది అనమాట. సో ఇది 12:45 వరకు మనం ప్రోగ్రామ్ కండక్ట్ చేసుకుని తర్వాత మనం మీల్స్ అనేటువంటిది పెట్టిస్తాము. సో ఇంతటితో మనము ఫినిష్ అయిపోద్ది.
సో ఇది ఆ రోజుకి ప్రోగ్రామ్ అనేటువంటిది మనము సెషన్ వైజ్గా ఫినిష్ అయిపోయింది. ఇప్పుడు సో దీంట్లో ఒక టీచర్గా, ఒక హెడ్ మాస్టర్గా మనము సో ఏ వేటి వేటితో రెడీగా ఉండాలి అనేటువంటి విషయాలతోటి మనకు క్లియర్గా ఈ పీడిఎఫ్ అనేటువంటిది ఉంది. సో దీంట్లో సో ఏమైనా ఇంపార్టెంట్ విషయాలు ఉంటే వాటిని మనము క్లియర్గా వన్ బై వన్ తెలియజేసుకుందాము. ఉన్నాయి యాక్చువల్గా. సో కాబట్టి ఇది కూడా మీరు జాగ్రత్తగా అర్థం చేసుకోండి. సో ఇక్కడంతా కూడా అందరినీ ఇన్వాల్వ్ చేయడం. సో మనము ఈ ప్రోగ్రామ్కి 4 to 6 days ముందు సో యాక్చువల్గా మనం ఎస్ఎంసి మెంబర్స్ తోటి వాళ్ళతో డిస్కస్ చేసుకుని ఎలా చేయాలనేటువంటి చేసుకుంటూ ఉంటాం. నెక్స్ట్ ఇక్కడ చూడండి, పిల్లలందరూ కూడా సో విద్యార్థి మిత్ర ద్వారా నూతన యూనిఫామ్, బెల్ట్, సాక్స్లు, బూట్లు తప్పనిసరిగా ధరించి రావాలి. ఆల్రెడీ నేను చెప్పాను. సో నెక్స్ట్ ఎస్ఎంసి సభ్యుల చేత, పిల్లల చేత, ఉపాధ్యాయుల చేత మనము టీమ్స్ లాగా ఏర్పడాలండి. గుర్తుంచుకోండి, టీచర్స్ యొక్క పార్టిసిపేషన్, వాళ్ళ యొక్క సహకారం చాలా ఇంపార్టెంట్. సో అందరూ కొలాబరేట్ చేస్తేనే ఈ ప్రోగ్రామ్ సక్సెస్ అయిపోద్ది తప్పక కేవలం ఒక హెచ్ఎం మాత్రమే చేయాలంటే అయ్యే పని కాదు కాబట్టి సో హెచ్ఎంస్ అందరూ కూడా ఇతర టీచర్స్ యొక్క సహకారంతో మనము హాయిగా ఈ ప్రోగ్రామ్ని జరుపుకోవాలి. అప్పుడు మాత్రమే ప్రోగ్రామ్ అనేటువంటిది సక్సెస్ అనేటువంటిది అయిపోతుంది. సో నెక్స్ట్ సో ఆబ్వియస్గా ఆహ్వాన పత్రికలు అనేటువంటి ఇంతకుముందు లాగానే మనం పిల్లల చేత రెడీ చేయించవచ్చండి. సో ఇచ్చినటువంటి టెంప్లెట్స్ ఆధారంగా సో వీటన్నింటినీ కూడా మనం రెడీ చేయించి పేరెంట్స్కు మనము పంపించవచ్చు. సో అలా కూడా మనం చేయొచ్చు. అయితే లాస్ట్ టైము గేమ్స్ అనేటువంటిది మన పేరెంట్స్ కండక్ట్ చేయడం అనేటువంటిది జరిగింది. బట్ ఇక్కడ మటుకు ఎటువంటి గేమ్స్ అనేటువంటిది కండక్ట్ చేయమని ఎటువంటి ఆదేశాలు అనేటువంటి మనకు లేవు కాబట్టి సో గేమ్స్ అనేటువంటిది ఈసారి అయితే మనము జరిపించము లేదు. ఓకేనా? సో నెక్స్ట్ డిజిటల్ ఆహ్వానాలు అనేటువంటిది సో ఆటోమేటిక్గా మనము లీప్ యాప్ ద్వారా పేరెంట్స్కి, ఎస్ఎంసి మెంబర్స్కి మనము సో వాటికి సంబంధించినటువంటి ఆహ్వాన పత్రాలు అనేటువంటిది ఆటోమేటిక్గా వెళ్ళిపోతాయి, వాళ్ళకి మెసేజ్ రూపంలో కూడా వెళ్ళిపోతాయండి. సో నెక్స్ట్ బడ్జెట్కి సంబంధించి సో ఇది కాంపోజిట్ గ్రాంట్ నుండి యూజ్ చేసుకోమన్నారు, లేదా మెగా PTM 3.0కి ప్రత్యేకంగా విడుదల చేస్తారని అనుకుంటా. సో దీనికి సంబంధించినటువంటి ఆ బడ్జెట్ని మనం ఉపయోగించుకోవచ్చు. నెక్స్ట్ పాఠశాల ప్రాంగణాన్ని మనం చాలా బాగా నీట్గా, శుభ్రంగా, పరిశుభ్రంగా ఏర్పాటు చేసుకోవాలా. స్వాగత తోరణాలు అనేటువంటిది ఏర్పాటు చేసుకోవాలి. నెక్స్ట్ పాఠశాల నీట్గా ఉంచుకోవాలా. రంగు కాగితాలు ఉపయోగించి పాఠశాల యొక్క గేటు వద్ద స్వాగత కార్యక్రమం అనేటువంటిది మనం నీట్గా ఏర్పాటు చేయాలి. పాఠశాల యొక్క కిచెన్ గార్డెన్ సంబంధించిన ఫెన్సింగ్ కరెక్ట్గా ఉండేలా చూసుకోవాలి. నెక్స్ట్ వ్యర్థ పదార్థాల నిర్వహణ అండి మనందరికీ తెలిసిందే. సో తడి చెత్త, పొడి చెత్త వీటన్నిటిని కూడా సపరేట్ డస్ట్బిన్స్ ఏర్పాటు చేసుకుని సపరేట్గా ఉండాలి. సో నెక్స్ట్ అదేవిధంగా ప్రాంగణాన్ని అంతా చాలా శుభ్రంగా ఏర్పాటు చేసుకోవాలి. సో క్యాంపస్ భద్రత ఇది ప్రైమరీ స్కూళ్ళలో టీచర్స్ చూసుకోవాలా. సో హై స్కూళ్ళలో, సెకండరీ స్కూల్లో వచ్చేటప్పటికల్లా పీఈటీస్ సిబ్బంది సహకారంతో నీట్గా ఏర్పాటు అనేటువంటిది చేసుకోవాలా. సో వచ్చేటువంటి వాళ్ళందరినీ కూడా మనం మంచిగా రిసీవ్ అనేటువంటిది చేసుకోవాలి. నెక్స్ట్ సీటింగ్ అనేటువంటిది ఫ్రీగా ఉండేటట్లు చూసుకోవాలి. అంతా కూడా మనం ఏర్పాటు చేసుకుంటాం. సో నెక్స్ట్ ప్రోగ్రెస్ కార్డ్స్ అనేటువంటిది క్లియర్గా వీటన్నిటిని మనం రెడీ చేసి అనేటువంటిది పెట్టుకోవాలి. సో నెక్స్ట్ మనం ఆల్రెడీ అసెస్మెంట్ బుక్లెట్స్ అనేటువంటి ఎగ్జామ్స్ అనేటువంటి పిల్లలకి కండక్ట్ చేస్తున్నాం కాబట్టి వాటిలో కూడా ఎట్లాంటి మిస్టేక్స్ లేకుండా వాటన్నిటిని కూడా రెడీ చేసి పెట్టుకోవాల్సినటువంటి బాధ్యత మనందరికీ ఉంటుంది. సో వన్ ఆన్ వన్ కమ్యూనికేషన్లో పిల్లలకు సంబంధించినటువంటి అన్ని విషయాలు చర్చించాలి. సో అక్కడ ఫ్రీగా ఉండేటువంటి ప్లేస్లో ఏర్పాటు చేయనటువంటి చేసుకోవాలి. సో వీటన్నిటిని కూడా మనం రెడీ చేసుకుంటామండి. నెక్స్ట్ ఈ వీడియోస్ అనేటువంటిది ఆల్రెడీ మీకు నేను చెప్పాను. ఈ వీడియోస్ అన్నీ మనకు స్కూల్ యొక్క హెడ్ మాస్టర్ గారికి అందజేయబడతాయి. సో ఎందుకంటే బయట ఎప్పుడైతే ఇంటరాక్షన్ జరుగుతూ ఉంటుందో లోపల ఉన్నటువంటి పేరెంట్స్, స్టూడెంట్స్ ఈ వీడియోస్ అనేటువంటివి చూస్తారు. సెకండరీ వాళ్ళు ఈ వీడియోస్ అనేటువంటివి చూస్తారు. ఓకేనా అండి. నెక్స్ట్ పిల్లలకి హెల్త్ కార్డుల పంపిణీ. ఆల్రెడీ హెల్త్ కార్డ్స్ అనేటువంటి పిల్లలకు వచ్చే మన స్కూల్ లెవెల్లో. సో కన్సర్న్ హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళ చేత వాటిని కూడా ఫిలప్ చేయించుకొని మనం రెడీగా ఉండాలన్నమాట. నెక్స్ట్ సో వెలుతురు అనేటువంటిది పక్కా ఉండేటట్టు చూసుకోవాలి. సో వీటికి సంబంధించినవన్నీ కూడా మనం రెడీ చేసుకుని ఉంటాం. రైట్, నెక్స్ట్ ఇంకా వెళ్దాం. సో వీటికి ఇవన్నీ కూడా సో అటల్ టింకరింగ్ ల్యాబ్స్ కావచ్చు, ఇవన్నీ కూడా ఉన్నత పాఠశాలకు సంబంధించినవి. వాటితోటి మనం రెడీగా అనేటువంటిది ఉంటాం. సో వాళ్ళ వల్ల వాళ్ళు దానికి సంబంధించి అన్ని కూడా చూసుకొని పెట్టుకుంటారు. నెక్స్ట్ పీటీఎం వేసిన తర్వాత అన్నింటినీ కూడా మనం జాగ్రత్తగా ప్యాక్ చేసి రెడీగా ఉంచుకోవాలా. నెక్స్ట్ వీటికి సంబంధించి ఫొటోస్ని మనము చెప్పించడానికి కొంచెం జాగ్రత్తగా ఫోటో సెషన్కి అవసరమైనటువంటి అన్ని ఫొటోస్ని మనం జాగ్రత్తగా తీసి పెట్టుకోవాలి. సో ఇక్కడ చూడండి, ఇది చాలా చాలా ఇంపార్టెంట్. సో కార్యక్రమ నిర్వహణలో ఒక టీచర్స్ సంబంధించి యాక్టివ్గా ఉన్న పేరెంట్స్ కానీ మనము కొన్ని ఫొటోస్ కావచ్చు, వీడియోస్ తీసి మనం రెడీగా ఉంచుకోవాలి. ఎందుకంటే ప్రోగ్రామ్ పూర్తయిన తర్వాత తిరిగి రావు, మళ్ళీ ఆ పేరెంట్స్ మనం ఉండరు. అట్ the same time మనం ఎందుకంటే ఈ ప్రోగ్రామ్ హడావిడిలో వీటిని మర్చిపోతూ ఉంటాం, దానివల్ల ఇబ్బందులు పడుతూ ఉంటాం. కాబట్టి మీరు ఈ 3 ఫొటోస్ పర్టికులర్గా ఉండేలా చూసుకోండి. విడివిడిగా తల్లిదండ్రులతో ఉపాధ్యాయుల పరస్పర చర్చల ఫోటో, వన్ ఆన్ వన్ ఇంటరాక్షన్లో మన ఎదురుగా పేరెంట్ ఉన్నప్పుడు, పక్కన స్టూడెంట్ ఉన్నప్పుడు, మనం ఉన్నప్పుడు, మాట్లాడుతున్నప్పుడు ఫొటోస్ అనేటువంటి తీసి పెట్టుకోవాలి ఒకటి. నెక్స్ట్ మన మెయిన్ డయాస్లో అందరూ కూడా philanthropists, alumnis, SMC members, parents, students, teachers, chief guest అందరూ ఉన్నటువంటి ఫోటోని మనం తీసుకుని రెడీగా పెట్టుకోవాలి. వీటిని లీప్ యాప్లో మనం అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజనాలు చేస్తున్నటువంటి ఫోటో, అందరూ కూడా మధ్యాహ్న భోజనం చేస్తున్నటువంటి ఫోటోను కూడా మనము నీట్గా తీసుకుని పెట్టుకోవాలన్నమాట. ఎందుకంటే వీటిని మనము లీప్ యాప్లో అప్లోడ్ చేయాల్సి ఉంటుంది కాబట్టి వీటన్నిటిని కూడా మనం రెడీగా ఉంచుకోవాలా. సో ఈ విధంగా వీటన్నిటిని కూడా రెడీగా ఉంచుకొని మనం ఎటువంటి విఘ్నాలు లేకుండా ఈ ప్రోగ్రామ్ని సక్సెస్ఫుల్గా రన్ చేసుకోవాలి. సో ఈ విధంగా మనం మినిట్ టు మినిట్ ఏం చేయాలో తెలుసుకుంటే దానికి సంబంధించిన విషయాలన్నింటినీ కూడా మనం రెడీగా ఉంచుకుంటాం. ఎటువంటి టెన్షన్ లేకుండా ఆరాంగా మన యొక్క ప్రోగ్రామ్ని సక్సెస్ఫుల్గా రన్ చేసుకోవచ్చు. ఓకేనండి. సో ఇదండి ఈ రోజుకి మన వీడియో. సో మరొకసారి మరొక కాన్సెప్ట్లో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు బాయ్ బాయ్.